ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్న వెంకన్న ఆలయానికి రాష్ట్ర bjp అధ్యక్షురాలు పురందేశ్వరి కుటుంబ సమేతంగా విచ్చేశారు. ఆలయ అధికారులు ఆమెకు మర్యాద పూర్వకంగా స్వాగతం పలికారు. అనంతరం పురందేశ్వరి స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
ఆలయ ముఖమండపంలో అర్చకులు ఆమెకు వేద ఆశీర్వచనం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ మార్పును ఆకాంక్షిస్తున్నారని, మే 13న జరిగే ఎన్నికల్లో ఆ మార్పు వస్తుందన్నారు. అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరికీ ప్రజలు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
వారి ఆశీర్వాదం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరికీ ఉండాలి. అదేవిధంగా కూటమి, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో కూటమి అభ్యర్థులకు అందరికీ ఉండాలి అని చెప్పి నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మార్పును ఆకాంక్షిస్తున్నారు. ఆ మార్పు మే 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ఆ మార్పు వస్తుంది అని చెప్పి మేమందరం కూడా గట్టిగా విశ్వసిస్తున్నాము. ప్రజలందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనిస్తూ ఈ కూటమి ఏదైతే నిలబడిందో ఎన్డీఏ కూటమి, ఇటు రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించిన అటు దేశాభివృద్ధిని ఆకాంక్షించిన ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరికీ కూడా ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా ఎండోమెంట్స్ కి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఎలక్షన్ విధుల్లోకి వాడుకోవాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇప్పుడు మనందరికీ తెలుసు ఉత్తరాయణం వచ్చింది. ఉత్తరాయణ సందర్భంలో పండుగలు ఎక్కువగా ఉంటాయి. మరి వీరందరినీ తీసుకెళ్లి ఎలక్షన్ డ్యూటీలో పెట్టినట్లయితే కనుక భక్తులు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని దృష్టిలో తీసుకుని ఎవరైతే ఎండోమెంట్ సిబ్బంది ఉన్నారో వారిని ఎలక్షన్ విధులకి వాడకుండా గుళ్ళో భక్తులు ఎవరైతే వస్తారో వారికి అన్ని సదుపాయాలు సమకూర్చడానికి వారి సేవలు గుళ్ళలో వినియోగించుకోవాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.